అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా వారానికి పది శ్లోకములు నేర్చుకుంటున్నాం కదండి. అలాగే వాటి భావములు కూడా తెలుసుకుంటున్నాము. ఈరోజు ఈ వీడియోలో తృతీయ అధ్యాయం మొదలవుతుంది. తృతీయ అధ్యాయం పేరు కర్మయోగము. కర్మయోగములో గల మొదటి పది శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. క్రిందటి అధ్యాయంలో సాంఖ్యయోగం ప్రారంభంలో భగవానుడు అర్జునునికి జ్ఞానోపదేశం చేయడం జరిగింది. మధ్యలో నిష్కామ కర్మయోగం గురించి చెప్పడం జరిగింది. చివర స్థితప్రజ్ఞుని లక్షణాలు, ఇంద్రియ నిగ్రహాది సాధనలను గురించి వివరించి మహోన్నతమైన బ్రాహ్మీ స్థితిని, జ్ఞానానుభవాన్ని వర్ణించి చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్జునునికి సందేహం కలిగింది. కర్మము కంటే జ్ఞానమే గొప్పదని చెప్పినప్పుడు మళ్ళీ పరమాత్మ తనను యుద్ధమనే ప్రచండమైన కర్మక్షేత్రంలోనికి ఎందుకు దింపుతున్నాడు? ఆ సందేహాన్నే ఈ కర్మయోగంలో వెలుబుచ్చుతున్నాడు. అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్జునుడు ఇలా పలికెను: ఓ జనార్దన, జ్ఞానం అనేది కర్మ కంటే శ్రేష్టమైనదైతే మరి నన్ను ఈ ఘోరమైన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు? నీ అస్పష్టమైన ఉపదేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది. దేనివలన అయితే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించుము. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏవ శ్రేయోహమాప్నుయాం. ఓ కృష్ణ, కలగా పులగముగానున్న వాక్యము చేత నా బుద్ధిని కలవరపెట్టువాని వలె నున్నావు. కావున నేను దేనిచే శ్రేయస్సును పొందగలనో అట్టి ఒక దానిని నిశ్చయించి నాకు చెప్పుము. శ్రీభగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. భగవంతుడు ఈ విధంగా పలికెను: ఓ పాపరహితుడా, భగవత్ప్రాప్తికి కల రెండు మార్గములు ఇంతకు పూర్వమే నాచే చెప్పబడినవి. ధ్యాననిష్టయందు ఆసక్తి కలవారికి జ్ఞాన మార్గము, పనుల పట్ల ఆసక్తి కలవారికి కర్మ మార్గము. న కర్మణామనారంభం నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా ఉండి కర్మబంధముల నుండి విముక్తి పొందలేడు. అలాగే కేవలం బాహ్య సన్యాసము ద్వారా జ్ఞానసిద్ధిని పొందజాలడు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ప్రపంచమున ఎవడునూ ఒక్క క్షణకాలమైనను కర్మము చేయక ఉండనేరడు. ప్రకృతి వలన పుట్టిన గుణములచే ప్రతివాడును బలాత్కారముగా కర్మలను చేయుచునేయున్నాడు. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఎవడు కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను అణిచిపెట్టి మనస్సు చేత ఇంద్రియముల యొక్క శబ్దాది విషయములను మనసులో స్మరించుచునే యుండునో మూఢచిత్తుడగు అట్టి మనుజుడు కపటమైన ఆచరణ కలవాడని చెప్పబడుచున్నాడు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. కాని అర్జున, ఎవడు మనస్సుతో అన్ని ఇంద్రియములను వశపరుచుకొని అనాసక్తుడై ఇంద్రియముల ద్వారా కర్మయోగమును ఆచరించునో అతడు శ్రేష్ఠుడు. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. ఓ అర్జున, నీవు నియమింపబడినట్టి కర్మను చేయుము. కర్మ చేయకుండుట కంటే చేయుటయే శ్రేష్టము. మరియు కర్మ చేయకపోవుట వలన నీకు దేహయాత్ర కూడా సిద్ధింపనేరదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఓ అర్జున, యజ్ఞార్థము చేయబడు కర్మలలో కాక ఇతర కర్మలయందు నిమగ్నులగుట వలన మనుష్యులు కర్మబంధములలో చిక్కుపడుదురు. కనుక నీవు ఆసక్తిరహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్టకామధుక్.
కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞసహితముగా ప్రజలను సృష్టించి, మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుడు, ఈ యజ్ఞములు మీకు కామధేనువు వలె కోరిన కోర్కెలనెల్లా తీర్చును అని పలికెను. మనుజుడెప్పుడు సృష్టింపబడెనో అతనితో సహా అతడు బంధము నుండి ముక్తుడగుటకు వలసిన సాధనోపాయము కూడా సృష్టింపబడెనని ఈ శ్లోకమందు తెలుపబడినది. ఇంతటితో తృతీయ అధ్యాయము కర్మయోగములో గల మొదటి పది శ్లోకములు మరియు వాటి భావములు కూడా తెలుసుకున్నాం కదండి. మరల వచ్చే శనివారం మరొక పది శ్లోకములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.